ఇదే చూడండి తవుడు బస్తా. హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చెరువులో చేపలకి మేత వేస్తున్నాం. చూడండి తవుడు వేసాం అనమాట. ఇదిగోండి చేపలు ఎలాగ వస్తున్నాయి. ఇదిగోండి మా చేపలకి ఎక్కువ అంటే తవుడే వాడేది, తవుడు లేకపోతే రైస్ ఎక్కువ వాడతాం అన్నమాట. తవుడు బస్తా కట్టాము అంటే అది ఒక పక్కకు వచ్చేసింది అన్నమాట. అందుకని దాన్ని మళ్ళీ ఇంకో పక్కకు లాగుతున్నాం అనమాట. చేపలకి బాగా ఇంకోసారి అన్ని చేపలకి అందేలాగా.